ఎన్ని పీసులు వస్తాయో.
మూడు థమ్స్అప్ కాడికి వచ్చింది. ఇక హాయ్ చెప్పండి.
Hi Friends,
Hi friends. Hi friends.
పెళ్లి రోజు సందర్భంగా ఇక బయటికి వెళ్ళి అయితే నేనైతే బిర్యానీ అయితే పట్టుకొచ్చాను, ఫ్యామిలీ ప్యాక్. ఇంకా అసలైతే బయటికి పోదామని అనుకున్నాం కదా, ఫస్ట్ బ్లాగ్ ఒకటి షూట్ చేసాం కదా, ఇంకా వర్షం కారణంగా అయితే ఇక బయటికి అయితే
అదేంటి?
చూద్దాం.
పోలేకపోయాము.
వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, అసలు కొద్ది ఉరుముడు కాదు, మామూలుగా వర్షం పడ్డా కానీ నేను పోదాం అనుకున్నా. ఇక పిల్లలైతే
అసలు నేను బయటికి పోయి తెచ్చుడు కూడా కష్టమే అనుకున్నా. ఇంకా రిచ్చమ్మ బాగా డల్ అయిపోతుంది ఎట్లాగా,
అప్సెట్ అయింది ఇక అసలే. ఇక అంటే ఇక మా ఆయనను ఒక్కరిని పంపించిన అనమాట, తీసుకురమ్మని, ఇంటి దగ్గరే తిందాంలే అనేసి.
తడుచుకుంటూనైనా పోయి పట్టుకొని వచ్చేసా.
ఇదా అమ్మా పీసులమ్మా, chicken fry pieces.
Fry pieces.
అది నాకు ఇష్టం.
Okay,
Next
family pack అయితేనే ఇవన్నీ వస్తాయి, అట్లానే ఇంకా ఫ్యామిలీ ప్యాక్ పట్టుకొస్తాయి ఎప్పటికీ.
curry కావచ్చు.
ఎవరికి ఇందాక నిద్ర వస్తుంది అనేది
ఇద్దరికి ఆడిరు కదా ఇవాళ, బాగా నిద్ర వస్తుంది.
నీకా?
నేను అన్న
ఏమైంది?
ఏం లేదు,
నాకు అదొద్దు.
బాయిల్డ్ ఎగ్స్ ఒక త్రీ వస్తాయంట.
సరిపోతుందా?
అబ్బా పెద్దోడా, నువ్వు ఫస్టే వద్దనకు బిడ్డ, నువ్వు ఫస్టే వద్దనకు.
చూస్తాను.
బిర్యానీ అన్నం పెట్టేలోపు రిచ్చమ్మ ముక్కలు కథం చేసేటట్టే ఉన్నాయి.
ఆగమ్మ రిచ్చు.
తిను,
అబ్బా కాలుతుంది.
చిన్న కట్ చేయి, కాలుతుందన్నావు కదా.
ఓకే
డాడీ, డాడీ, అది నీ దగ్గర ఉన్నది అన్నంలో కలుపుకొని తినొచ్చా?
తినొచ్చు.
మజ్జిగ కొద్దిగా కొంచెం పోసుకుంటే ఇట్లా కలుపుకుంటుంది.
అరే ఇంకో గంట తేవాలమ్మా, కూర గంట లాంటిది చారు పోసుకోవడానికి. అమ్మా అమ్మా గంట గంట కావాలి.
స్పూన్లా గంటేనా?
నువ్వే చెప్పు డాడీ.
ఏ నువ్వే పో, వెళ్ళు అటు నుంచి పో. ఎన్ని పీసులు వస్తాయో.
మూడు పీసులు వస్తాయి. అయ్యే చిన్నగా ఇటు పడుతుంది.
ఇంత అమ్మా ఇంతకుముందు ఒకసారి తెచ్చినావు చూసినావు, అక్కడే తెచ్చినావా?
ఎప్పటికి ఒక్కకన్నే. ఇంకా ఇంకా పిల్లలు ఎక్కడిదైతేనే కొంచెం మంచిగా తింటారు. మళ్ళీ ప్లేసెస్ మార్చి వేరే కాడ అక్కడ ఇక్కడ తెస్తే టేస్ట్ మారింది అనుకో, బిస్కెటే వారమే ఇక.
ఇంట్లోనే చేసుకోవచ్చు కానీ కొంతమంది డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, కాకపోతే ఇంట్లో అయితే చేయకూడదు అనమాట ఈరోజు అయితే. అందుకనే అందుకనైతే బయట బయట నుంచి అయితే తెచ్చుకున్నాము. ఓకే,
పెట్టేసి డబ్బున పెట్టు.
ఖతం చేసేస్తా.
ఇది ఇలా సూప్ వద్దా మరి, తర్వాత ఇస్తాను పెట్టేసి.
మేమే మొత్తం తీసేసుకుంటాను ఫ్రెండ్స్. మజ్జిగ
ఎందుకు
ఇక ఇట్లా నింపుకొని కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటా తినచ్చు, మంచిగా ఉంటుంది.
అరే లెగ్ పీస్ ఎవరికి కావాలరా?
నాకు నాకొద్దు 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 నాకొద్దు
ఎవరికి వద్దా? ఓకే డన్.
నీకు కూడా వద్దా? ఏ
ఏ పీస్ వద్దు, ఉట్టి అన్నం కావాలి నాకు.
ఓసి, ఇది ఎక్కడ కథరా నాయనా, నువ్వు ఏదో ఒక స్టంట్ చేస్తావేందే ఎప్పుడు బిర్యానీ తెచ్చినా? ఏం తల్లి సగమన్నా వేసుకో.
అదొక్కటి తినలే, కొంచెమే అదొక్కటే వేసా. రైట్, నెక్స్ట్ పీసులు ఇవేనా?
తినచ్చు.
పట్టు.
చింపుకోలే కదా, నోట్లో చింపుకో.
ఏ మమ్మీ పోతుంది లేక నాగండి.
షా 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 షా
ఎగిరిటి పడ్డ
షా అయ్యి పిల్లులు కొట్టుకున్నాను.
అయినాయిలే కానీ
మళ్ళీ ఎక్కువ పెడితే
ఏమైంది, ఎందుకు తీస్తాను?
ఎక్కువ పెడితే తినదు.
తింటుంది మాగా తింటుంది.
ఇది తిను అమ్మ, ఒకటేసారి ముఖం ఎత్తుంది మళ్ళీ.
తిన్నాక వేసుకుందిలే.
ఏం లేక ఆగు, తర్వాత అది ఏడికి పోదు.
పోయినసారి అట్నే చేసినావు.
అది నేనేమన్నా తింటా అనుకుంటానా నీకు ఇవ్వకుండా? నెక్స్ట్
నెక్స్ట్ కర్తవ్యం
మమ్మీ
ఇది పోసుకుంటారు కావచ్చు. ఇదా?
అది అది కింద పడ్డది ఆడ.
పన్నీలేవే, ఏం కాదు.
మజ్జిగ. మజ్జిగ మీరు ఇప్పుడు ముట్టుకోకండి, మమ్మీ తీస్తుందిలే కానీ మీరైతే మంచిగా ప్రశాంతంగా అయితే తినండి. బాగుందా టేస్ట్? ఎట్లుంది ఫ్రై పీస్? ఎట్లుంది? వద్దన్నావా ఇందాకలా?
నేను ఇది కాదన్నా, ఇదన్నా.
ఏది ఇది వద్దన్నావా? అది కూడా ఒకసారి మంచిగా తింటే నీకు అప్పుడు తెలుస్తుంది టేస్ట్.
తినాలమ్మా, టేస్ట్ సూపర్ ఉంటుంది.
రిచమ్ వేసుకుందా అది?
నువ్వు వేసుకుంటావు లెగ్ పీస్?
నేను అడిగినా
ఎందుకు నువ్వు తినవా? నువ్వు తిను, ఎప్పటికి నీకు దొరకట్నే లేదా. ఎవరో ఒకరు ఎప్పుడు తెచ్చినా పెద్దోడో లేకపోతే రిచమ్మ.
రిచ్ అమ్మ ఎక్కువ. రైస్ ఓకే. నెక్స్ట్ వచ్చేసి అదిగో రైస్. ఏదమ్మా గంటే ఒక్కటే తింటారు.
వాటర్.
వాటర్
ఓహో కారం ఉందానే అమ్మా?
ఏ ఎగ్స్ ఉన్నాయి ఎక్కువ కలపకు,
అరే అరే
ఇటు లేపాటు పడేస్తా అంటే.
ఓ
ఒక్కొక్కటి పలిగిపోయి ఉంటుందిగా.
ఓకేనా?
ఆగు, మూడు ఐటమ్స్ వేసుకోవద్దా? భలే
ఎందుకో కరెక్ట్ వచ్చినాయా? నాకైతే ఏదో తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
లేదు, కరెక్టే వచ్చింది. ఒక ఆనియన్ చిన్నపాటి.
ఫ్రెష్ ఉన్నాయా లేకపోతే పక్కా పెట్టి మళ్ళీ నాకు కట్ చేసుకుందాం.
లేదు లేదు మంచిగానే ఉన్నాయి, ఇప్పుడే ఫ్రెష్ సూప్ వేసుకుందాం కొద్దిగా. కావాలా?
తీసుకో తీసుకో, మళ్ళీ మమ్మీ వేసుకుంటుంది.
గట్టిగా ఉంది మరి, ఆ గింజలు ఉంటాయి అలా.
ఏంది నిమ్మకాయ?
పులుపు అంటావా?
ఏం కాదులే ఈ ఎండకి. నువ్వు పెట్టుకున్న కాడికే తిని చాలు అన్నావు అనుకో,
కూలర్ పెట్టారా?
పెడతలే. వీడియో ఎండ్ అయిపోయి.
బాగున్నాయి ఫ్రై పీసులు కూడా బాగానే ఉన్నాయమ్మా.
చెయ్యి జాగ్రత్త.
ఇప్పుడు దీంతో ఎందుకే రిచ్ అంత ఇబ్బంది నీకు?
తిన్నావా?
తినేసినాం, అయిపోయింది.
సరిపోయిందా? థమ్స్అప్ కాడికి వచ్చిందా? ఇక
కాకపోతే కొంచెం బిర్యానీ అయితే మిగిలింది.
మిగులుతుంది, ఎందుకనంటే కొంచెం
నేను
తినరు, ఆశ బారెడు ఏందో అంటారుగా, బాగుంటుంది సామెత.
ఏమంటారు నిజంగా సామెత, తినాలని ఉంటుంది కానీ తినరు.
లేలే నిద్రపోకు,
ఇలా పోయినా నీకు
జాగ్రత్త, గ్లాసు నిద్రపోయే గ్లాస్ వదిలేసా.
నాదేం తింట్లా కదా.
ఈ దానికి మీ మమ్మల్ని మమ్మీని నన్ను మాత్రం మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎట్టా తిడతారు తెలుసా? కంపల్సరీ తిడతారు ఈ వీడియో చూసిన తర్వాత.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే నీకు ఆల్రెడీ వేడి బాగుంది, మళ్ళీ థమ్స్అప్ పోతాను, మళ్ళీ చికెన్ తెచ్చి పెడతారు, అసలు ఏంటి మీరు అట్లా చేస్తున్నారు రిచ్ను మొత్తం అంటారు చూడు.
మళ్ళీ థమ్స్అప్ తాగుతారా అంటారు.
తిడతారు కంపల్సరీ తిడతారు చూడు. నీకేమో థమ్స్అప్ కావాలి, చికెన్ బిర్యానీ కావాలి, అమ్మ
డాడీ ఇక్కడ చూసి మామూలు ఒక్కిన విషయమని మన ఎట్లా గెలుకుతుందో
మళ్ళీ కదులుతుంది అనాలి.
కదులుతుంది.
వస్తూనే ఉంటాయి వర్షాకాలం చీమలు, ఇంకా వర్షాకాలం స్టార్ట్ కాలేదు.
ఇప్పుడు ఇప్పుడు పడ్డది వర్షం.
ఎట్లుంది థమ్స్అప్?
బాగానే ఉంటుంది థమ్స్అప్ లాగానే ఉంటుంది.
ఏముందా? చక్కెర వేసిన నేనే.
థమ్స్అప్ అబ్బా తీయకుండా థమ్స్అప్ ఎక్కడైనా.
థమ్స్అప్ తీయకుండదా పెద్దోడా?
వర్షం మంచిగా ఏంది ఊరిచ్చింది ఊరిచ్చింది ఊరిచ్చింది, సుక్కలు వచ్చినాయి.
ఏ మస్తు ఉరిమింది నీ మచ్చ.
బా
రిచ్చమ్మ బయటికి పోయి తినాలనుకునే ఎంతో ఆశపడ్డది. వర్షం ఇట్లా మోసం చేస్తుంది అనుకోలే రిచ్చమ్మ
ఒత్తి ఊరుడు కాదు మళ్ళా.
కదా.
బాబ్బా అప్పుడే వీడియో ఎడిట్ చేస్తానా కథం, ఎడిట్ అంటాను అదే సరే అయిపోయింది, అప్లోడ్ చేస్తానా, ఓ కరెంట్ పోతుందే అని భయపడ్డా ఇంకా నేను.
అంటే అందరం పోయి ఆడ తినకపోయినా అట్లా సరదాగా బయటికి పోయి అందరం పోయి పట్టుకొచ్చేటోళ్ళం కదా.
అట్లానే రెడీ అయినాం.
నీ నేనే తడిసిన. అగో వేసుకొని పోయిన బట్టలు మొత్తం తడితే అగో ఆడ ఎండేసిన.
మామూలుగానే పడ్డాయి మళ్ళా, ఎక్కువ ఏం పడలేదు.
పార్కు పోదామని మధ్యాహ్నం బ్యాంకు పోదామని రెడీ అయింది.
చల్లగా ఉంది ఇప్పుడు బయట.
బ్యాంకులు ఇవాళ ఉండవు.
రేపు ఆదివారం కదా.
మళ్ళీ సా ఇప్పుడు ఇప్పుడు బయటికి పోదామని ఇట్లనే ఉంచుకుంది, లేకుంటే నైట్ వేసుకునేది మధ్యాహ్నం.
అవును అవును కదా,
అన్నీ బాగా చెప్తావు కదా వివరించి మరి.
తెలుసు మరి. నీ లెక్క అనుకుంటారా, నీ ఫ్యామిలీ లెక్క అనుకుంటారా, మీ అమ్మ నాన్న లెక్క?
ఇప్పుడు వాళ్ళు ఎందుకు వస్తారే నీ తన్నులు తింటావు బాగా కలవరిస్తాను రోజుకు ఒక్కసారన్నా.
వస్తారు వాళ్ళు అట్నే.
వాళ్ళకి ఎంతగానో ఎక్కిళ్ళు పడతానయో ఎంతగానో పొరపోతానో మరి.
పంపి బిడ్డ పెద్దడా అమ్మ పంపించేసి, మన వల్ల కాదు దీంతో.
మూత ఎందుకు అట్లా అంటావు, మంచిగా లేదు అట్లా అనకు.
పంపించేసి వాళ్ళ ఇంటికి, మన వల్ల కాదు. రిచ్చమ్మ ఏదో పోనీ అని చూస్తుందిలే కానీ లేకపోతే ఇద్దరు కల్లా ఎప్పుడో పోయేది మాణిక్యారం కదా.
ఎల్లుండి అయితే ఎలక్షన్లు ఉన్నాయి ఇక,
కారు గుర్తు మీద ఓటేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంపీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి.
కానీ వెళ్దాం అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ ఇక చూడాలన్నమాట. పోతే పోతా లేకపోతే లేదు. ఇక ఎండలు కూడా బాగా కొడతానే, ఎప్పుడు వాన ఎప్పుడు వర్షమో తెలియదు.
పోవాలి కంపల్సరీ, కంపల్సరీ పోవాలి.
పోవాలి పోవాలి.
మనకున్న ఓటు హక్కును కంపల్సరీ వినియోగించుకోవాలి,
వినియోగించుకోవాలే కానీ
పోవాలి. దూరం ఉంది కదా అని ఆలోచించొద్దు.
అదే అదే చూడాలి.
ఏమంటారు రిచ్చమ్మ?
అంటే ఎట్లా అంటే నేను అనేది ఆ రోజు పోవడా లేకపోతే ఒక రోజు ముందు పోవడా అనేది అట్లా ఆ టైప్లో చెప్తాను అన్నట్టు.
డాడీ మనం థర్టీన్కి ఊరెళ్దామా?
దాని గురించే ఇప్పుడు మాట్లాడేది.
ఇక్కడ లేదు అది
ఎల్లుండి అంటే డాడీ డాడీ మీ ఫ్రెండ్ ఆటో ఉందిగా,
మా ఫ్రెండ్ ఆటో ఆయన వేరే వాళ్ళకు కిరాయికి ఇచ్చేసిండు.
కిరాయి కిందకి ఇయ్యాలా, మనకి ఇయ్యొచ్చు కదా.
అడుగుదాంలే, అట్నే నేను కూడా చెప్తా, కిరాయికి ఎందుకు ఇచ్చినావు మాకు ఇవ్వచ్చు కదా అని అడుగుదాం. ఏమంటావు పెద్దడా?
పండుకుంది.
పడుకున్నావా? సర్లే తాగేసి పడుకోరు ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఆయన కూడా తిన్నాడు అనమాట. ఇక మా మేము పెట్టుకొని తిన్నాక తర్వాత మా ఆయనకు పెట్టేసిన, ఇక తిన్నాడు. థమ్స్అప్ కూడా ఇక మా ఆయన అయితే తాగలేదు ఇంకా. పోతా ఇందులో పోయినా
నువ్వు తాగినావా? చాలా నీకు?
చాలు చాలు, ఎక్కువ తాగితే మళ్ళీ జలుబు చేస్తుంది, దగ్గు చేస్తుంది, జలుబు కాదు.
నేను తాగుతలే కానీ. ఓకే నీకా నాకా?
నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోస్ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇక్కడ చెప్పే కాడైతే పోతుంది అనమాట, అలవాటు అయ్యేదాకా అంతే.
మంచి వీడియో కోసం మనం ముందుకు వస్తాం.
బాయ్ ఫ్రెండ్స్. మన ముందు కాదు, వాళ్ళ ముందుకి, మీ ముందుకి.
వాళ్ళ ముందుకు.
Bye.
Bye friends, bye friends.
<laughs> నిద్రపోతాం.